అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము ఒక స్పెషల్ రైస్ అయితే చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. డిఫరెంట్గా ఏదైనా రైస్ తినాలన్నప్పుడు నోటికి కారం కారంగా టేస్ట్గా తినాలన్నప్పుడు వెల్లుల్లి చాలా ఫేమస్, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
మిక్సీ చిన్న జారు తీసుకుని ఆ చిన్న జారులో 6 తెల్లగడ్డపాయలు పొట్టు తీయకుండా వేశానండి. అలాగే ఒక మీడియం సైజు చెంచాతో కారం, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు అంటే ఒక 5 నుంచి 8 మిరియాల గింజలు వేసుకొని దీన్ని పొడి కొట్టుకుందాం మనము. ఇదే మనకు మెయిన్ మసాలా. దీంట్లో మంచి అరోమా ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, మనము ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం అంటే మనకు మసాలా అనేది ఈ విధంగా వస్తుంది. మంచి అరోమా ఫ్లేవరు, రైస్తో కూడా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ ఉంటుంది. నేనైతే ఇది ఒకరికే చేస్తాను కాబట్టి కొద్దిగా అయితే మసాలా చేసుకుని ఇప్పుడు దీని పక్కన అయితే పెట్టేద్దాం మనము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 2 స్పూన్ల నూనె అయితే వేసానండి. నూనె అనేది తక్కువ పడుతుంది, దీంట్లో నెయ్యి అనేది మనకు కొంచెం ఎక్కువగా పడుతుంది. అప్పుడే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది మనకి రైస్ అనేది. ఇప్పుడు ఒక మీడియం సైజు చెంచాతో నెయ్యి అయితే వేస్తున్నాండి. నెయ్యి అనేది తప్పకుండా వేయండి, స్కిప్ చేయొద్దండి. మనకు నూనె నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకుని ఇది చిటపట్లాడిన తర్వాత ఒక స్పూను పచ్చి శనగపప్పు అయితే వేసుకుందాం అండి. పచ్చి శనగపప్పు మనకి రైస్లో తినేటప్పుడు మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇది కూడా మనకు దోరగా ఫ్రై అయ్యే వరకు ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే నేను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాం. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, మనకు మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక 5 సెకండ్లు అలాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మనకు పచ్చిశనగపప్పు కలర్ మారింది కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా వేసిన తర్వాత స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి మసాలాను ఒక నిమిషం మనం ఫ్రై చేసుకుందాము నూనెలో నెయ్యిలో. అప్పుడు మంచి ఫ్లేవర్ అయితే మనకు గుమ్మ గుమ్మలాడుతూ మన వంటిల్లంతా మంచి సువాసన అయితే వస్తుందండి. ఒక్క నిమిషం మనం స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుని మొత్తం మసాలా బాగా కలుపుకోవాలి. ఈ రైస్ మనకు లంచ్లో కానీ డిన్నర్లో కానీ లంచ్ బాక్స్ కానీ సూపర్గా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో ఈ విధంగా నోటికి కారకారంగా వేడివేడిగా చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ మొత్తం మనం మసాలాలో వేసేయాలి. స్టవ్ అయితే మనం పూర్తిగా సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి ఈ రైస్ని మనము బాగా మసాలా మొత్తం బాగా పట్టేలా కలుపుకోవాలి. అప్పుడే మనకు వేసిన మసాలాలు ఫ్లేవర్స్ అన్నీ బాగా రైస్లో ఊరి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్క మెతుకు మనం వేసిన మసాలా పట్టేలాగా పూర్తిగా బాగా ప్యాన్ నాలుగు పక్కల అయితే రైస్ని బాగా కలుపుకోవాలి. అసలు మనకు నెయ్యి పడడం వల్ల ఈ తెల్లగడ్డ కారం సూపర్గా ఉంటుందండి ఫ్లేవర్ అనేది. ఆ ఫ్రై అయ్యేటప్పుడు నెయ్యి వేయడం వల్ల మనకు కారం కూడా బ్యాలెన్స్గా ఉంటుంది, ఎక్కువ కారం ఏమి ఉండదు మనకు. ఆ మిరియాల ఫ్లేవర్ కానీ జీలకర్ర ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క 5-5 సెకండ్లు అలా పెట్టి మనం రైస్ మొత్తం బాగా కలుపుకుంటే మనం వేసిన ఐటమ్స్ మసాలా ఫ్లేవర్ మొత్తం రైస్లో బాగా పడుతుంది, బాగా ఊరుతాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి ఇది. ఈ వర్షాకాలంలో వేడివేడిగా కారం కారంగా తింటే ఆ టేస్టే వేరు. దీనికి సైడ్ కాంబినేషన్గా ఏం లేకపోయినా కూడా సూపర్గా ఉంటుంది ఈ రైస్ అనేది. ఈ విధంగా రైస్ మొత్తం మనం బాగా కలుపుకోవాలండి. ప్యాన్లో నాలుగు పక్కలు అయితే ఒక్కొక్క సెకండ్ అలా పెడుతూ మనం కలుపుతున్నామంటే ఫ్లేవర్స్ కానీ టేస్ట్ కానీ రైస్లో బాగా మనకు పడతాయి. vellulli karam rice అనేది దీన్నే తెల్లగడ్డ కారం రైస్ కూడా అంటారండి. కొన్ని చోట్ల రాయలసీమలో అయితే సూపర్గా చేస్తారు ఇది. మన vellulli karam rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేటింగ్ అయితే చేసేద్దాము. చక్కని ఒక ఇస్తరాకులో వేడివేడిగా మన vellulli karam rice వేసుకుని దాని మీద పచ్చి ఎర్రగడ్డలు వేసుకుని తింటుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అసలు మంచి అరుమ ఫ్లేవరు, ఒక్కొక్క ముద్దకు ఒక్కొక్క ఫ్లేవర్ మనకు బాగా ఈజీగా తెలుస్తుంది. నెయ్యి వేయడం వల్ల ఏమంటే మనకు మంచి సువాసన, అలాగే ఫ్లేవర్ కూడా కారంని బ్యాలెన్స్ చేసుకుంటూ సూపర్గా ఉంటుందండి. ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.